ఈ కుర్రాడికి పట్టిన దెయ్యాన్ని విడిపించడానికి గ్రామస్తులందరూ కలిసి ఒక స్వామీజీని తమ గ్రామానికి తీసుకొస్తారు. అలాగే వీళ్ళు ఈ స్వామీజీకి ఘనంగా స్వాగతం పలుకుతారు. ఆ తరువాత దెయ్యం పట్టిన ఈ కుర్రాడిని స్వామీజీ ముందు తీసుకువచ్చి కూర్చోబెడతారు. అయితే వీళ్ళు చేస్తున్న పనులకు ఈ కుర్రాడికి చిరాకు వచ్చి అక్కడి నుండి లేచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు స్వామీజీ ఖచ్చితంగా ఈ కుర్రాడి ఒంట్లో దెయ్యం ఉందని, అందుకనే నన్ను చూసి పారిపోయిందని చెప్తాడు. అలాగే ఈ దెయ్యాన్ని విడిపించడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయని చెప్తాడు. అవేంటంటే, మరుసటి రోజు ఈ కుర్రాడిని నిద్రలేవగానే కర్రతో కట్టివేసి ఇంటి బయటకు తీసుకువచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. ఆ తరువాత బురదలో ఉన్న మొక్కని పీకి ఆ మొక్కకు ఉన్న దుంపను జ్యూస్ చేసి ఈ జ్యూస్ ను బలవంతంగా ఈ కుర్రాడికి తాగిస్తారు. అలా ప్రతిరోజు ఈ కుర్రాడికి జ్యూస్ తాగించడం వల్ల ఇతడికి తరచుగా వాంతులు అవుతూ ఉంటాయి. అయితే ఈ వాంతులతో పాటు ఇతడి శరీరంలో ఉన్న ఆత్మ కూడా బయటికి వచ్చేస్తుందని వీళ్ళు నమ్ముతారు. దీంతో వీళ్ళు చేస్తున్న పనులకు ఈ కుర్రాడు విసిగిపోయి పక్కనే ఉన్న ఒక వ్యక్తిని తిడతాడు. అప్పుడు వీళ్ళు ఈ కుర్రాన్ని కట్టేయడానికి గొలుసులు తీసుకువస్తారు. ఇది చూసి ఈ కుర్రాడు భయంతో స్పృహ కోల్పోతాడు. అయితే మరుసటి రోజు ఇతడు నిద్రలేవగానే దేవుడికి పూజ చేస్తూ ఉంటాడు. ఇది చూసిన ఇతడి తల్లి వెంటనే తన భర్తను నిద్రలేపి తన కొడుకును దెయ్యం వదిలేసిందని చెప్తుంది. అలాగే దెయ్యాన్ని వెళ్ళగొట్టినందుకు ఈ స్వామీజీకి గ్రామస్తులందరూ సన్మానం చేస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ను కామెంట్ చేయండి.